సార్ ఇప్పుడు మేడం మీరు ఇంకొక మాట కూడా ప్రధానంగా చెప్తూ ఉంటారు, రైతు అన్నవాడికి పిల్లనియట్లేదు, ఆ స్థితికి చేరిపోయారు. ఉంటే పెద్ద శా శాలరీతో సాఫ్ట్వేర్ ఎంప్లాయీగా ఉండాలి, లేకపోతే కోట్లాది రూపాయల ఆస్తులు ఉండాలి అన్నట్టుగా మారిపోయింది సమాజం. మీరు అన్నమాట వాస్తవం, చాలా వాస్తవం. ఎందుకంటే అది నిత్యంగా కనిపిస్తుంది, అనుభవంలోకి వస్తుంది. ఈ క్రమంలో అసలు ఆడపిల్లలు ఇంత ఇదిగా ఉండడానికి, అంత అలా మాట్లాడడానికి గల కారణం ఏంటంటారు?
అదేనండి, ఇప్పుడు బ్రిటిష్ వాడు వచ్చి వైట్ కాలర్ జాబ్స్ మీద మోజు పెంచాడు.
పెంచాడు. ఓకే,
ఆ వచ్చిన వాడు తన వరుడు మంచి ప్యాంటు షుట్టు షూటు వేసేసుకుని దర్జాగా ఉండాలి, దర్జాగా ఫ్యాన్ కింద ఏసీ రూముల్లో పనిచేయాలి. వాడు కూడా ఏ మహేష్ బాబు లాగానో ఏదో ఏదో ఒక హీరోను ఊహించుకుని ఉంటున్నారు వాళ్ళు. వాళ్ళకి అట్లా లేకపోతే వాళ్ళకి నచ్చడం లేదు. ఇప్పుడు ఒకప్పుడు స్వయంవరంలో ఏం చేసేవారు, వాడు సమర్థుడా కాదా అని చూసేవారు. ఆ సామర్థ్యాన్ని బట్టి వివాహం చేసుకునేవారు.
అవును, సీతా కళ్యాణం కూడా అట్టగే జరిగింది.
అటు కుటుంబాలను ఇటు కుటుంబం, ఇప్పుడు అది లేదు కదా.
అవును,
వాడు సాఫ్ట్వేర్ ఇంజనీరా అని అడుగుతున్నారు. వాడు అమెరికాలో ఉన్నాడు, ఇండియాలో ఉన్నాడు.
గట్టిగా
ఇండియాలో ఉంటే నాకు వద్దు, అమెరికాలో ఉంటే నేను పెళ్లి చేసుకున్నాను. అంటే ఏమిటంటే పై పై పటాటోపాలకి ఆడంబరాలకే మనం విలువిస్తున్నాం తప్ప అతనిలో ఉన్న ఉత్తమ గుణాలను గురించి కానీ అతనికి ఉన్న లక్షణాలను గురించి కానీ ఎవరు అడుగుతున్నారు? ఎవరినైనా నాకు డాక్టర్ కావాలి, ఇంజనీర్ కావాలి. నువ్వు డాక్టర్ని చేసుకుంటున్నావు, ఇంజనీర్ని చేసుకుంటున్నావు, కానీ మనిషిని కాదుగా చేసుకుంటున్నది అక్కడ, అతనిలోని వ్యక్తిత్వాన్ని కాదుగా ఉంటాడు కదా మరి.
మంచిదనం మంచిదనం కూడి పెడుతుందా అంటున్నారు. వాడు ఇంకా శాడిజంతో రెచ్చిపోతున్నాడు. విదేశాల్లోకి వెళ్తుంటే ఆ లేనిపోని హత్యలు, ఆత్మహత్యలు, గొడవలు జరుగుతున్నాయి.
అందుకని మన ఆలోచన సరళిలోనే చాలా మార్పులు వచ్చాయి. ఆనాడు బానిసత్వం పోవాలని పోరాడుకున్నాక మరింత బానిసత్వంలోకి వాళ్ళు మనల్ని చొప్పించేసి వెళ్ళేసిపోయారు.
నెట్టేసి
వాళ్ళ బూట్లే వేసుకున్నాం, వాళ్ళ కళ్ళజోళ్ళలోనే చూస్తున్నాం, వాళ్ళ పేర్లే పెట్టుకుంటున్నాం, వాళ్ళ భజనే చేస్తున్నాం. ఆ దేశాలకే మళ్ళీ వెళ్ళి శుభ్రంగా వాళ్ళకి సేవ చేసి వాళ్ళ దేశాలను అభివృద్ధి చేస్తున్నాం. ఎక్కడొచ్చిందండి మన ఇండియాకి స్వాతంత్రం చెప్పండి?
టైగొట్టుకొని తిరుగుతూనే ఉంది ఇంకా.
నాన్న, ఇదంతా మన భావజాలంలోనే దారిద్ర్యం వచ్చేసి.
ఇప్పుడు చూడండి మేడం, ఇప్పుడు ముఖ్యంగా ఇప్పుడు ఈ బాగా వినిపిస్తున్న మాట ఏంటంటే, ఆ బాబు ఇంటికి అబ్బాయి అదే అల్లుడు కన్నా కోడలు ఎక్కువ తీవ్రంగా ఇబ్బందికరంగా ఉంది ఈ రోజుల్లో, అమ్మాయి నుంచే ఎక్కువ సమస్యగా ఉంది అన్న ధోరణిలో మాట్లాడుతున్నారు. ఒక రోజుల్లో ఉన్న అత్త కోడళ్ళ వరుస వేరుగా ఉంది, ఈ రోజు ఉన్న అత్త కోడళ్ళ వరుస వేరుగా ఉంది. ఒక రకంలో మాట్లాడాలంటే ఆ అబ్బాయికి అమ్మాయికి కాదు, ముందు అత్తకి కోడలు కలుస్తుందో లేదో చూడండి అన్న ధోరణిలో మాట్లాడుతున్నారు. అంటే మారిపోయింది, ఇటు కనిపిస్తుంది వ్యవస్థ.
అదే ముందు మేము చెప్పాక ఒకప్పుడు వీళ్ళని బాధ పెట్టిన వాళ్ళు తిరిగి వీళ్ళని బాధ పెడుతున్నారు అంతే.
కర్మ సిద్ధాంతం
చక్రవర్తి చక్రవడ్డీలతో తీర్చుకుంటున్నారు అంతే అంతే.
తీర్చుకుంటున్నారు. దీనికి సమాధానం లేదంటారా?
నో ఆన్సరే లేదు. తిరిగి మళ్ళీ వీళ్ళ కర్మానుభవం వాళ్ళు చేయాల్సిందే, తప్పదు, అది తప్పదు.
తప్పదు. అంటే ఇప్పట్లో మంచి అమ్మాయిని మన ఇంట్లోకి ఆశించడం కుదరదు.
అలా అని చెప్పడానికి లేదండి, కొంత పర్సంటేజ్ వాళ్ళు కూడా ఉన్నారు, లేక అది అట్లా ఏమీ లేదు. కానీ ఎక్కువ శాతం మన కుటుంబం, ప్రపంచమంతా సమాజం అంతా మనం ఎక్కడ మన కిటికీలో నుంచి చూసిన సమాజాన్ని మనం అనుకోలేం. ఇంకా తిరిగి చూస్తే అట్లాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి.
ఓకే
ఇప్పటికీ సేవించుకుంటున్న వాళ్ళు ఉన్నారు, బాగున్న వాళ్ళు ఉన్నారు.
ఓకే ఓకే
అలా అని కూడా మనం చెప్పడం లేదు. పెద్దవాళ్ళ మనస్తత్వాలు కూడా మారాలి.
మారాలి.
పెద్దవాళ్ళు అన్నీ మంచి పనులు చేశారని నేను అనడం లేదు ఆ కాలంలో.
లేదు లేదు
ఇప్పుడు పిల్లలంతా చెడ్డు చేస్తూ, ఇప్పుడు పిల్లలు కూడా మంచి ఆలోచనలు చేస్తున్నారు. వాళ్ళ ఆలోచనలు కూడా మనం పరిగణనలోకి తీసుకోవాలి. ఆనాడు పెద్దవాళ్ళంతా గొప్ప పనులే చేశారని కూడా అనుకోవడానికి కూడా లేదండి.
లేదు.
ఇది వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాలను బట్టి, వాళ్ళ పూర్వజన్మ సంస్కారాలను బట్టి ఉంటాయి తప్ప మరొకటి కాదు.
మేడం, ఈ మధ్య రంగమార్తాండ సినిమా వచ్చింది, చూసారా?
అద్భుతం, నేను చూశాను.
ఆ సినిమాలో తల్లిదండ్రులు అనేవాళ్ళు తమ ఆస్తులను వదులుకుంటే
ఇవ్వకూడదు. ఒకప్పుడు త్యాగం చేసి మాకంటూ ఒక ఆస్తిని పెట్టుకోవాలి అనే ఆలోచన వాళ్ళకి లేదు. ఎప్పుడూ త్యాగమే. పిల్లవాడు ఏది కోరితే అది ఇచ్చేశారు.
ఓకే
ఇవాళ పది మంది పిల్లలు ఉండేవారు అప్పుడు.
ఓకే
ఇప్పుడు ఒక్కళ్ళిద్దరు పిల్లలు అయిపోయి పిల్లల్లో కూడా ఒంటరితనం పెరిగి స్వార్థం పెరిగిపోయి ఈ వస్తున్నటువంటి ఆధునిక సౌకర్యాలన్నీ కూడా బాగా మనం ఈ ఆడంబరమైనటువంటి జీవితాన్ని అనుభవించాలంటే ఒక తహతహలో ఎక్కడ డబ్బు ఇప్పుడు తరం పిల్లలకి సరిపోవటంలా.
అబ్బా
అందుకని తల్లిదండ్రులు కూడా ఎప్పుడు చచ్చిపోతారా, వాళ్ళ ఆస్తి ఎప్పుడు తీసేసుకుందామని ఆలోచన ఉన్న వాళ్ళు ఎక్కువ మంది కనిపిస్తున్నారు.
అవును
అలాగని పూర్తిగా అందరూ అట్లా చేస్తున్నారని కూడా నేను అనడల, శాతం ఎక్కువ శాతం. అందుకని ఇప్పుడున్నటువంటి తల్లిదండ్రులు కూడా జాగ్రత్త పడి వాళ్ళ వరకు ఉంచుకుని ఆస్తులు పంచడం కానీ తదనంతరం రాయటం కానీ చేస్తున్నారు. అది ఎప్పటికైనా తదనంతరం ఇవ్వడం అనేది కరెక్ట్ పద్ధతి.
అవును కరెక్ట్.
అసలు ఇవన్నీ కాదండి, పిల్లలకి ముందు చదువు సంస్కారం అని ఆస్తుని ఇవ్వడమే కరెక్ట్.
సంస్కారం ఎక్కడుంది మేడం? అంతా ర్యాంకులే కదా.
ఎక్కడుంది? అందుకని వాళ్ళు కనుక సరిగ్గా లేరనుకోండి అసలు వాళ్ళకి ఆస్తి కూడా ఇవ్వద్దు, ఇవ్వకూడదు.
ఓకే
ఎందుకు ఇవ్వాలి? ఏ వారసత్వాన్ని మీరు అందిపుచ్చుకుంటున్నారు? ఆ వారసత్వాన్ని నిలిపినప్పుడు ఈ ఆస్తే మీకు వారసత్వం అనుకోవడం ఎలా కరెక్ట్ అవుతుంది? అది కూడా కరెక్ట్ కాదు కదా.
అవును
అందుకని పిల్లలకి ఇవ్వవలసింది చదువు సంస్కారం వరకు ఇచ్చి, విదేశాలలో పిల్లలకు ఆస్తులు రాస్తారు, ఎక్కడ లేదే. రెక్కలు వచ్చిన తర్వాత వాళ్ళ బ్రతుకులు వాళ్ళు బ్రతకాల్సిందే.
అంతే. అవును
మరి మన దేశంలో మన వాళ్ళ ముని మనవాళ్ళ దాకా దాచిపెట్టి వాళ్ళకి ఆస్తులు దాచిపెట్టాలనేది మన దేశంలో ఉంది, ఇంకెక్కడా లేదు ఇది.
అవును
మరీ మన సౌత్ ఇండియాలో మరీ ఎక్కువ.
మేడం, ఈ ధర్మపురి క్షేత్ర స్థాపన దాని మీద ఎందుకు అలా అనిపించింది? మీ జర్నీ, ఈ ఆధ్యాత్మిక ప్రయాణం అసలు ఏంటి సార్?
అది ఒక పెద్ద కథ అండి, దాన్ని ఇంకోసారి చెప్తాను మీకు నేను ఇంకొక సపరేట్గా.
ఓకే, ఒక రెండు మూడు ముక్కల్లో సంక్షిప్తంగా.
ఇది ముప్పై ఆరు సంవత్సరాల క్రితం అమ్మవారి ఇక్కడికి స్వయంభూగా ఉన్న అమ్మవారిని ఆ రోజున ఇక్కడ ఏదో ఒక చిన్న ఆలయం కట్టించాలని ఒక ఆలోచన ఒక మహానుభావుడికి వచ్చింది. ఆ మహానుభావుడు నాకు అప్పగించాడు ఈ బాధ్యతని. అప్పటి నుంచి నేను ఈ విధంగా దీనికోసం దీనికే పూర్తిగా అంకితమైపోయి ముప్పై ఆరేళ్ల నుంచి దీనికే పూర్తిగా నా జీవితాన్ని అంకితం చేసి మా ప్రజలకు కావలసినటువంటి అవసరాలను, ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల యొక్క అవసరాలను తీరుస్తూ ఆలయం అనేటటువంటిది ఒక సమాజ సంక్షేమ కేంద్రంగానే ఉండాలి.
ఓకే, ఎన్ని ఏళ్ళు? ముప్పై ఆరేళ్ళ నుంచి. ఓకే
ఇది సమాజ హితం కోసమే కాదు, మన కోసం కాదనే ఒక పరమాచార్యుల వారి యొక్క ఒక దివ్యమైనటువంటి ఒక ఆశీస్సులతో ఈ క్షేత్రాన్ని పిలిచిపోయారు.
కంచి పరమాచార్య, కంచి పరమ పెద్ద ఆయన ఎవరు?
వారి ఆశీస్సులతో పెద్దవారు
జయేంద్ర చంద్రశేఖర్
చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారి నడిచే దేవుడు వారి యొక్క ఆశీస్సులతో ఇలా నడుస్తూ రేపు ఈ క్షేత్రంలో జ్యోతిర్మయి ఆత్మలింగేశ్వర స్వామిని ప్రతిష్టాపన చేస్తున్న అష్టభైరవ సహిత జ్యోతిర్మయి ఆత్మలింగేశ్వర స్వామి మే ఏడవ తేదీన వారు ఇక్కడ కొలువు తీరనున్నారు.
నడిచే దైవం. ఓకే
చాలామంది పండితులు వాళ్ళంతా వస్తారు. ఇది అయిపోయిన తర్వాత మీకు ఈ గాథను అమ్మవారి యొక్క అసలు ఎలా వచ్చింది ఏమిటనేది నేను మళ్ళీ చెప్తాను.
ఓకే మేడం, మొత్తం హిస్టరీని చెప్పండి. Thank you madam, నమస్తే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.